ఈరోజు ఆ యొక్క రోడ్డు పక్కలో ఉన్నటువంటి శ్మశాన వాటిక ఎంతో విలువ కలిగింది కనుక ఆ విలువైన స్థలాన్ని ఎలాగైనా మరి కబ్జా చేయాలనేటువంటి ప్రయత్నంతో వెంకటాపురం కాలనీకి చెందినటువంటి గోవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మరి మున్సిపల్ కమిషనర్ గారిని, అధిక ఈ యొక్క పాలక పక్షాన్ని అంటే చైర్మన్, వైస్ చైర్మన్ గారిని మరి లోపాయి గారిగా కలిసి మరి 2023 మార్చి నెల 30 తారీఖున మరి మున్సిపల్ కౌన్సిల్లో ఇక్కడ ఉన్నటువంటి 33 మంది కౌన్సిలర్ని మభ్యపెట్టి వాళ్ళకి తెలియకుండా టేబుల్ ఐటమ్గా ప్రవేశపెట్టి మరి యొక్క ఐటమ్ ఆ యొక్క ఆమోదం తీసుకోవడం జరిగింది. మరి ఆ ఆమోద తీర్మానంతోనే మరి తీర్మాన కాపీని అక్కడ మరి 17వ ప్రజలు సౌకర్యార్థమని చెప్తున్నారు. కానీ అక్కడ ఎక్కడ కూడా జనవాసాలు కానీ నివాసాలు కానీ ఎవరు కూడా లేవు. ఆ విషయాన్ని మీరు మీడియా మిత్రులైతేమి, ప్రజా సంఘాలైతేమి, యువజన సంఘాలైతేమి గ్రౌండ్ లెవెల్లో వెళితే ఆ విషయాన్ని మనం గమనించవచ్చు. మరి అదొక్కటే కాదు, ఆయనకు లబ్ధి చేకూర్చడమే కాదు, ఆ యొక్క శ్మశాన వాటిక స్థలాన్ని రోడ్డు అంటే 17వ వార్డు ప్రజల ప్రయోజనార్థమని మభ్యపెడుతూ రోడ్డుని వేసినట్టయితే ఆ గోవర్ధన్ రెడ్డితో పాటు ఆ యొక్క రెండుగా చీలినటువంటి శ్మశాన భూమి ఒకవైపు దాదాపు అర్ధం ఎకర స్థలము ప్రధాన రోడ్డుకు పక్కనే ఉండడం వల్ల దాన్ని కూడా ఈ యొక్క చైర్మన్, వైస్ చైర్మన్ గారు మరి షాపింగ్ కాంప్లెక్స్ కట్టించుకొని దాన్ని కబ్జా చేయాలనేటువంటి లోపాయికార ఒప్పందంతోనే ఈ యొక్క తీర్మానం జరిగిందని ఈరోజు చెప్పేసి మేము ఈ యొక్క ప్రజా అంటే మన 22 సంఘాలుగా మేము ఆరోపిస్తున్నాం. మరి దానికి నిదర్శనంగానే ఆ తీర్మానం కాపీ తీసుకెళ్లి ఆ గోవర్ధన్ రెడ్డి గారు ఆ యొక్క శ్మశాన వాటిక భూమి మీదుగా మొత్తం గ్రావెల్ తోలించి ఆక్రమించడం జరిగింది. ఈ విషయాన్ని గమనించిన మేము 22 సంఘాల ప్రతినిధులు వెళ్ళి ఏందయ్యా నువ్వు ఈ రకంగా చేస్తున్నావు, ఇది తప్పు, ఊరికి ఉపయోగపడే 2 సంఘాలకు ఉపయోగపడే శ్మశాన వాటిక భూమి అని చెబితే మీరెవరయ్యా మమ్మల్ని ప్రశ్నించడానికి? కమిషనర్ గారు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారే నాకు తీర్మానం చేసి నా చేతి కాపీ ఇచ్చినారు. మీరు ఇలాగే చేస్తే మీ పైన కేసులు బంధిస్తారు, మీకు హక్కు లేవని చెప్పడం జరిగింది. ఆయన చెప్పినట్టుగానే మేము పోయి కంప్లైంట్ స్టేషన్లో ఇస్తే స్టేషన్లో సిఐ గారు తీసుకోలే, మీకేం సంబంధం అయ్యా, 2 సంఘాలు పూడ్చుకోవచ్చు, మీకు కూడా శ్మశానాన్ని కొలిచి ఇచ్చినటువంటి ఆ యొక్క స్కెచ్ మరి మున్సిపల్ కమిషనర్ ఆ యొక్క సర్వేర్ గారే ఇచ్చినారు. మరి ఆయనకి ఇచ్చిన తీర్మానం కూడా మరి కమిషనర్ గారే ఇచ్చినారు. మరి ఆ తీర్మానం రెండు ఆయన ఇచ్చినప్పుడు ఇది సివిల్ కేసు అవుతుంది, మేము ఎలా కేసు కట్టగలము, అది ఏమైనా కబ్జాకు సంబంధించింది, మరి ఎటువంటి మరి ఫిర్యాదు ఏమైనా ఉంటే కమిషనర్ కానీ తహసీల్దార్ కానీ ఇస్తేనే మేము తీసుకుంటామని చెప్పడం జరిగింది. మరి ఆ విషయాన్ని గమనించి మేము కమిషనర్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చినాం, సార్ ఈ రకంగా మరి దాంట్లో కబ్జా చేస్తున్నాడు ఆయన, రాళ్ళు తొలగించినాడు సరిహద్దురాలని చెప్తే మరి కమిషనర్ గారికి స్పందన కంప్లైంట్ చేస్తాను ఏం చెప్తున్నారు రిప్లైలో మాకంటే, మాకి 17వ వార్డు ప్రజల సౌకర్యార్థం మాత్రమే మేము రోడ్డుకి తీర్మానించడం జరిగింది. ఆ ఏమైనా కబ్జాకు సంబంధించిన విషయాలు ఏమంటే గవర్నర్ గారికి సంబంధించి మాకు సంబంధం లేదు, మీరు వెళ్ళి సంబంధిత తహసీల్దార్ గారిని సంప్రదించండి కలిసి మాకు రిప్లై లెటర్ ఇవ్వడం జరిగింది, ఎండార్స్మెంట్.
కాబట్టి ఆ రిప్లై లెటర్లో నేను ఒకటే అడుగుతున్నా కమిషనర్ గారిని, అయ్యా కమిషనర్ గారు, మరి సరిహద్దు రాళ్ళను తొలగించడంలోన, భూ ఆక్రమణలు శ్మశాన వాటిని చేయడంలోన మీకు ఎటువంటి సంబంధం లేదు. అదంతా కూడా తహసీల్దార్ అయినప్పుడు రోడ్డు వేసుకోవడానికి మీరు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? మీకు తహసీల్దార్ గారిని సంప్రదించినారా? మీకు దానికి సంబంధించిన జీవో ఉందా? ఎందుకంటే 22 కులాల సమూహానికి ఈ ఎమ్మిగనూరు జనాభాలో 80% జనాభాకి ఉపయోగకరమైనటువంటి ఆ యొక్క ప్రత్యేక అవసరాల నిమిత్తం శ్మశాన వాటికి ఇచ్చిన స్థలాన్ని కొంతమంది ప్రైవేటు వ్యక్తుల ప్రయోజనార్థము ఈ యొక్క 17వ ప్రజల సౌకర్యం కోసం అని చెప్పి మభ్య పెడుతూ ఇవ్వడం ఎంతవరకు సమంజసమని మేము ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇవన్నీ విషయాలు పరిగణనలో తీసుకుంటే మీ యొక్క లోపాయికారి ఒప్పందము ఆ కబ్జా చేయలేనటువంటి ఒప్పందంతోనే మీరు ఈ రకంగా చేసినారు. కాబట్టి వెంటనే మా యొక్క న్యాయమైన డిమాండ్ అయినటువంటి తీర్మానం 488 వెంటనే తీర్మానంలో పెట్టి రద్దు చేయాలి. లేని పక్షంలో దశల వారీగా 22 కులాల సమక్షంలో శాంతియుతంగా ఎంతకైనా ఉద్యమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం.
భూ కబ్జాదారులను వెంటనే! భూ కబ్జాదారులను వెంటనే! భూ కబ్జాదారులను వెంటనే!